పెద్ది సినిమాతో చీతా రాణి, స్పిరిట్ మూవీతో డైనోసార్ రాణి, SSMB 29 మూవీతో సింహం రాణి, డ్రాగన్ మూవీతో డ్రాగన్ రాణి, ఓజీ సినిమాతో గ్యాంగ్స్టార్ రాణి. కానీ వీళ్ళందరూ ఒకవైపు, గాడ్జిల్లా బాక్స్ ఆఫీస్ ఒకవైపు. AA 22 box office collection ఎంత రావచ్చు అనేది ఈ వీడియోలో అయితే మనమైతే మాట్లాడుకుందాం క్లారిటీగా. AA 22 box office stamina ఎంత ఉంది, మీరు జెన్యున్గా ముందే కామెంట్ చేయండి. నేనైతే ఈ వీడియోలో అయితే డిస్కస్ అయితే చేద్దాం ఎంత కలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. ఆఫ్టర్ పుష్ప 2 తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు తీయబో సినిమా, ఇంకా ఆఫ్టర్ జవాన్ తర్వాత అట్లీ గారు తీయబోయే సినిమా AA 22 into A6 అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద భారీ హైప్ అయితే క్రియేట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా అనేది ఇండియాలో కాకుండా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవబోతుందని చెప్పుకోవచ్చు. మన ఇండియాలో అన్ని స్టేట్, తమిళనాడు, కేరళ, మలయాళం, తెలుగు స్టేట్, మన హిందీ, ఇంకా ఓవర్సీస్, ఇంకా ఇంగ్లీష్ లాంగ్వేజ్లో కూడా రిలీజ్ అవ్వని ఛాన్స్ అయితే 100% అయితే ఉందని చెప్పొచ్చు. మన అట్లీ గారు అయితే చెప్పడం అయితే జరిగింది. ఈ సినిమా అనేది ఇండియా వైజ్ కాకుండా వరల్డ్ వైడ్గా అయితే రిలీజ్ అవబోతుంది ఇంగ్లీష్ లాంగ్వేజ్తో సహా అని అన్నారు. సో విఎఫ్ఎక్స్ కావచ్చు, ఈ మూవీ బడ్జెట్ కావచ్చు, ఈ మూవీ స్టోరీ కావచ్చు, చాలా అంటే చాలా పెద్దగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా కేవలం అంటే కేవలం వన్ పార్ట్లో మాత్రమే వస్తుంది. స్టోరీ ఏమైనా ఎక్కువ ఉంటే టూ పార్ట్లో వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈసారి మన అల్లు అర్జున్ గారు అయితే నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ అయితే టచ్ చేయబోతున్నాడు అని చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు మన హీరోస్ ఏ ఏ జోనర్లో టచ్ చేయని జోనర్లో అయితే టచ్ చేయబోతున్నాడు మన ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు అని చెప్పుకోవచ్చు. తనని ఎలా ఎదగాలో తెలుసు, తను ఎలాంటి సినిమాలో తీయాలి ఇప్పుడు అనేది ప్రజెంట్ అయితే తను చాలా అంటే చాలా బాగా తెలుసు. కాబట్టి తన స్టోరీ సెలక్షన్ కావచ్చు, తన సక్సెస్ పర్సంటేజ్ అయితే 75% కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. ఇండియాలో ప్రజెంట్ నెంబర్ 1 తనే అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఈ సినిమాకి బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని ఏరియాలో ఎంత వచ్చే అవకాశం ఉందో క్లారిటీగా డీటెయిల్గా అయితే మనమైతే మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. సో మీకు ముందే ఒక క్వశ్చన్ ఇస్తున్నా, AA 22 మన నైజాం, సీడెడ్, గుంటూరు, ఓవర్సీస్, ఆంధ్ర, ఉత్తరాంధ్ర ఇక్కడ ఎన్ని కోట్ల షేర్ వచ్చే అవకాశం ఉందో ముందే కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడే చెప్తా. సో ఫస్ట్ వచ్చేసరికి మన తెలుగు స్టేట్ నుంచి అయితే స్టార్ట్ చేద్దాం. నైజాం డే 1 వచ్చేసరికి ఆల్ టైమ్ రికార్డ్ పెట్టే ఛాన్స్ అయితే ఈ సినిమాకి అయితే అస్సలకి లేదు. ఇలాంటి సినిమాలు మన తెలుగు స్టేట్లో అయితే ఆడవని చెప్పుకోవచ్చు. ఎక్కువ మంచి టాక్ వస్తేనే ఆడతాయి. ఎగ్జాంపుల్ కల్కి. కల్కి ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిన ఆల్ టైమ్ రికార్డ్ అయితే పడలేదని చెప్పుకోవచ్చు. నైజాంలో వచ్చేసరికి 25 కోట్ల షేర్ పక్కా, ఆల్ టైమ్ రికార్డ్ అయితే మిస్ అవుతుంది. సీడెడ్లో ఎంత మంచిగా పర్ఫామ్ చేసినా 10 కోట్ల షేర్ రావడమే ఈ సినిమాకి అయితే గొప్పదని చెప్పుకోవచ్చు. డే 1 అయితే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పట్టదు. నేను కేవలం మాట్లాడుతుంది డే 1 కలెక్షన్ మాత్రమే, నేను టోటల్గా అయితే మాట్లాడతలేను. ఇది మాత్రం మీరైతే గమనించాలని చెప్పుకోవచ్చు. ఇంకా గుంటూరు ఇక్కడైతే డే 1 4 కోట్ల షేర్, ఉత్తరాంధ్ర 5 కోట్ల షేర్, టోటల్గా మన తెలుగు స్టేట్లో ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణలో టోటల్గా డే వన్ వచ్చేసరికి 60 కోట్ల షేర్ పైననే పెడుతుంది. కానీ ఆల్ టైమ్ రికార్డ్ అయితే మిస్ అవుతుంది. పుష్ప 2 రికార్డ్, ఆర్ఆర్ఆర్ రికార్డ్ అయితే బ్రేక్ చేయదు AA 22. ఎందుకంటే ఇలాంటి సినిమాకి మన తెలుగు స్టేట్ అయితే హైప్ కావచ్చు, ఎక్సెప్టేషన్స్ కావచ్చు, ఎక్కువ చూడరని క్లారిటీగా అయితే మనకే అర్థమవుతుందని చెప్పుకోవచ్చు. ఎగ్జాంపుల్ కల్కి. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన కేరళలో మన అల్లు అర్జున్ గారిని మల్లు అర్జున్ అని పిలుస్తారు. బట్ పుష్ప 2 తెలిసిందే కదా ఎంత పెద్ద డిజాస్టర్ అయిందో. డే వన్ వచ్చేసరికి 5 కోట్ల gross, not a share. Tamil Nadu 15 కోట్ల గ్రాస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మన శాండిల్వుడ్ కన్నడలో అయితే 10 కోట్ల గ్రాస్. ఇది డే వన్ గురించి మాత్రమే చెప్తున్నా. ఇంకా బాలీవుడ్ యొక్క భాష బాక్స్ ఆఫీస్ అమ్మ మొగుడు అని చెప్పుకోవచ్చు. అక్కడ ప్రజెంట్ తన మూవీ అక్కడైతే ఇండస్ట్రీ అయితే కొనసాగుతుంది అని చెప్పుకోవచ్చు. పుష్ప 2 840 కోట్ల గ్రాస్ అయితే కొట్టింది అని చెప్పుకోవచ్చు. వాళ్ళ గ్రాస్ అన్నారు, వాళ్ళు గ్రాస్ అంటారు. ఇంకా నెట్ ఉంటుంది వాళ్ళకి. నెట్ వచ్చేసరికి 400 కోట్ల నెట్ అయితే దగ్గరికి అయితే ఉందని చెప్పుకోవచ్చు. ప్రజెంట్ తన మూవీ ఇండస్ట్రీ అయితే కొనసాగుతుంది బాలీవుడ్లో. సో బాలీవుడ్లో డే వన్ వచ్చేసరికి ఇలాంటి సినిమా కూడా అక్కడైతే హైప్ అయితే తక్కువ ఉంటుంది. కానీ డే వన్ వచ్చేసరికి 30 కోట్ల నెట్తో స్టార్ట్ అవబోతుంది, not gross, net నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది. కానీ పుష్ప 2 డే వన్ రికార్డ్ అయితే బ్రేక్ చేయదు మన బాలీవుడ్లో అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఓవర్సీస్లో డే వన్ వచ్చేసరికి పక్కా చెప్తున్నా ఆల్ టైమ్ రికార్డ్ అయితే పడుతుంది. ఎగ్జాంపుల్ తీసుకోండి కల్కి వచ్చేసరికి 6 మిలియన్ దగ్గరికి అయితే వెళ్ళింది అని చెప్పొచ్చు. ఎందుకంటే ఎలాంటి మూవీస్కి అక్కడైతే ఎక్కువ హైప్ కావచ్చు, ఎక్కువ ఎక్సెప్టేషన్స్ అయితే ఉంటుందని చెప్పొచ్చు. పక్కా చెప్తున్నా ఆల్ టైమ్ రికార్డ్ అయితే మిస్ అయ్యే ఛాన్స్ లేదు. ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టే తీరుతుంది Godzilla box office AA 22 A6 అని చెప్పొచ్చు. క్లారిటీగా గుర్తుపెట్టుకోండి, ఈ వీడియోని షేర్ చేసుకోండి. ఓవర్సీస్లో ఈ సినిమా రిలీజ్ అయినప్పుడు day one all time record అయితే పక్క పెడుతుంది. ఎందుకంటే వాళ్ళకి కనెక్ట్ అయ్యే విధంగా, వాళ్ళకి కనెక్ట్ అయ్యే స్టోరీ, విఎఫ్ఎక్స్, విజువల్స్, ఆ స్క్రీన్ ప్లే అయితే వాళ్ళ విధానంగా అయితే తీస్తున్నారని చెప్పొచ్చు. మన అట్లీ గారు ఇంకా అల్లు అర్జున్ గారు బాగా కనెక్ట్ అవుతారు. డే వన్ వచ్చేసరికి $6 మిలియన్ అయితే స్టార్ట్ అవుతుంది అని చెప్పొచ్చు. డే వన్ అయితే ఏటీఆర్ రికార్డ్ అయితే పక్కా, నో డౌట్ అని చెప్పొచ్చు. పుష్ప 2తో పడలేదు అల్లు అర్జున్ గారికి ఆల్ టైమ్ రికార్డ్ అక్కడ అనేది చాలామంది అయితే డిసప్పాయింట్ అవుతున్నారు ఈ సినిమాతో. అక్కడైతే పక్కా పడుతుంది. కానీ మన ఇండియాలో ఎలాంటి సినిమాకి ఎక్కువ ఆధారం అయితే ఉండదని చెప్పొచ్చు. పక్కా చెప్తున్న డే వన్ వచ్చేసరికి 190 కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవబోతుంది. డే వన్కి బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందా 200 కోట్ల గ్రాస్ డే వన్ అయితే పక్కా, నో డౌట్ అని చెప్పొచ్చు. సో AA 22 day one వచ్చేసరికి 200 కోట్ల గ్రాస్ నుంచి అయితే స్టార్ట్ అవబోతుంది అని చెప్పొచ్చు. నేను ఇండియా వైజ్గా చెప్పట్లే, టోటల్ వరల్డ్ వైడ్గా డే వన్ ఈ సినిమాకి హిట్ టాక్ పడితేనే 200 కోట్ల గ్రాస్. అదే average to below average talk పడితే 150 కోట్ల గ్రాస్ పైకి వెళ్తుంది. అదే డిజాస్టర్ టాక్ పడిందా 100 కోట్ల గ్రాస్ అయితే ఎటు పోద్దు. ఎందుకంటే మన అల్లు అర్జున్ గారు క్రేజ్, స్టామినా పుష్ప 2 తర్వాత ఏ విధంగా పెరిగిందో నేను సపరేట్గా చెప్పాల్సిన అవసరం లేదు. కానీ ఇలాంటి సినిమాలకైతే బాలీవుడ్లో అయితే ఎక్కువ, సారీ మన హాలీవుడ్లో అయితే ఎక్కువ ఆదరణ అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. హాలీవుడ్ వాళ్ళకి కనెక్ట్ అయ్యిందా, 500 కోట్ల గ్రాస్ అయితే వాళ్ళు ఇస్తారని చెప్పొచ్చు. చూడాలి మరి. సో ఇది AA 22 box office collection day one. నేను ఓవరాల్గా చెప్పట్లే, ఈ మూవీ ఈ వీడియోకి వచ్చిన రీచ్ బట్టి టోటల్గా ఎంత రావచ్చు, మన పుష్ప 2 దంగల్ రికార్డ్ని బ్రేక్ చేసే ఛాన్స్ AA 22 సినిమాకి ఉందా లేదా అనేది నెక్స్ట్ వీడియో అయితే మాట్లాడదాం. సో ఇది నేను చెప్పేది డే వన్ కలెక్షన్, ఏ ఏరియా నుంచి ఎన్ని కోట్లు వచ్చే అవకాశం ఉంది, మన తెలుగు స్టేట్లో ఎంత, తమిళనాడులో ఎంత, బాలీవుడ్లో ఎంత, ఓవర్సీస్ నుంచి ఎంత. సో ఇదైతే చెప్పిన. సో ఇప్పుడు ఓవర్సీస్ చెప్పిన కదా, ఇప్పుడు ఇంగ్లీష్ లాంగ్వేజ్ అంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ అక్కడ మొత్తం న్యూజిలాండ్ కావచ్చు, అక్కడ మొత్తం ఎంత రావచ్చు అని నాకు అడిగితే పక్క ఇంగ్లీష్ వాళ్ళకి కనెక్ట్ అయితే డే వన్ వచ్చేసరికి ఫస్ట్ టైం కదా మన తెలుగు సినిమా హాలీవుడ్లో మన ఇంగ్లీష్ లాంగ్వేజ్లో రిలీజ్ అవ్వడం. డే వన్ ఈజీగా చెప్తున్నా కదా, 20 కోట్ల గ్రాస్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ సినిమాని విఎఫ్ఎక్స్ విజువల్స్ ఇవ్వబోయేది మన విఎఫ్ఎక్స్ మన అవతార్ వాళ్ళు ఇచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు కూడా ప్రమోషన్స్ అయితే గట్టిగా చేస్తారు. సో డే వన్ అక్కడ నుంచి కూడా 20 కోట్ల గ్రాస్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పుకోవచ్చు. సో డే వన్ టోటల్గా పెద్ద బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందనుకో, నువ్వు 220 కోట్ల గ్రాస్ నుంచి స్టార్ట్ అవబోతుంది, పక్కా నో డౌట్ అని చెప్పుకోవచ్చు. సో ఈ వీడియో అయితే ఇంతే. సో మీరెంత అనుకుంటున్నారు AA 22 movie box office దగ్గర డే వన్ ఎంత కలెక్షన్ రావచ్చు, క్లారిటీగా మీకు హానెస్ట్ తెలిస్తే కామెంట్ చేయండి, అంతే గెస్ చేయండి, చూద్దాం ఇంత కలెక్షన్ వస్తుంది మన Godzilla box office AA 22. So దీని గురించి మీ హానెస్ట్ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సో AA 22 ఎంత కలెక్ట్ చేయొచ్చు డే వన్ అనేది జెన్యున్గా హానెస్ట్గా కామెంట్ చేయడానికి అయితే ప్రయత్నించండి. సో నెక్స్ట్ వీడియో ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు డెఫినెట్గా నచ్చి ఉంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. Thank you so much this video watching. So bye.